ప్రజలకు దయచేసి విన్నవించుకునేది ఏంటంటే, నాకు గత రెండు పర్యాయాలుగా నాకు సర్పంచ్ పదవికి అవకాశం ఇవ్వడం జరిగింది, గెలిపించారు. ఎందుకంటే మనం అనునిత్యం ప్రజల మధ్యలో ఉండి ప్రజలు ఒక నాయకుడు కాకుండా ఒక సేవకుడుగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ అన్ని కార్యక్రమాల్లో మనం అన్ని పనులు చేసుకుంటూ వచ్చినాం. ఎందుకంటే మాకు ముఖ్యంగా మెయిన్ రోడ్డు నుండి ఊళ్ళ దాకా రోడ్డు లేని సందర్భం, అటువంటిది 1 కోటి 12 లక్షలతోటి బీటీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. ప్లస్ ఊర్లో కూడా అంతకుముందు సీసీ రోడ్లు కానీ అంతర్గత మురికాల నిర్మాణాలు కానీ ఏది లేకుండే, వచ్చిన తర్వాత దాంతో కూడా 1 కోటి చిల్లర అంతర్గత మురికాల నిర్మాణం, 40-50 లక్షల సీసీ రోడ్లు, మరి గ్రామ పంచాయత్ బిల్డింగ్, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, ఇటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ప్లస్ అట్నే పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా ఇంటింటికి తిరిగి రేషన్ కార్డులు కానీ, కళ్యాణ లక్ష్మి పథకాలు కానీ, పింఛన్లు కానీ, అన్నీ ప్రభుత్వం నుండి అన్ని పథకాలు కూడా ఇంటింటికి చేరే విధంగా పార్టీలకు అతీతంగా మేము సర్వీస్ చేయడం జరిగింది. ఆ సర్వీస్ చేసేలో భాగంగానే ప్రజలందరూ గుర్తించి మళ్ళీ ఒకసారి మీరే ఉండాలని కోరడం జరిగింది. వారి కోరిక మేరకు గ్రామానికి సేవ చేసే భాగ్యాన్ని మరోసారి గ్రామ ప్రజలు నాకు ఇచ్చినందుకు వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే గ్రామానికి సేవ చేయడం అనేది <clears throat> చాలా సరే అందరూ అనుకుంటారు కానీ అందరికీ జరగదు. కావున సరే గ్రామ ప్రజలకు నేను ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటానని, ఎందుకంటే 2 సార్లు కంటిన్యూ చేసి మూడోసారి కూడా నిలవడం అని ఇంత పూర్తి స్థాయిలో నాకు మద్దతు ఇచ్చినందుకు వాళ్ళకు ఎలవెలలా రుణపడి ఉంటానని. ఎందుకంటే వాళ్ళు ఏ క్షణం పిలిచినా వారికి అందుబాటులో ఉంటూ అన్నిత్యం వాళ్ళ సమస్యలను నా సమస్యగా భావించి వాళ్ళ కోసం అహర్నిశలు కృషి చేస్తానని. మిగతాగా మెయిన్ ఒకటి మనకు పెండింగ్ ఏముందంటే మెయిన్ రోడ్ నుండి ఊర్లకు ఒక స్తంభాలు కూడా గత ప్రభుత్వంలో శాంక్షన్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ రాకపోవడం వల్ల అటువంటి పనులు కొన్ని పోయినాయి. ప్లస్ అదొకటి, ఊర్లో ఒకటి పాత గ్రామంలో శ్మశాన వాటికకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ కాలనీలో నిర్మించడం కానీ దానివల్ల దూరం ఉంది కాబట్టి పాత గ్రామంలో కూడా ఇప్పుడు రాగానే శ్మశాన వాటిక ఒకటి, ప్లస్ మెయిన్ ఒకటి మనకు రాకపోకలకు మీ చెక్ డ్యామ్ గురించి కూడా చాలా కృషి చేసినాం. ఆ చెక్ డ్యామ్ నిర్మాణం కోసం కూడా ప్రభుత్వం నుండి మద్దతు కోరి ఆ మేడిపల్లికి పోయే చెక్ డ్యామ్ కూడా నిర్మిస్తామని. అలాగే మెయిన్ స్థానికంగా కొద్దిగా ఇప్పుడు ఏంటంటే మహిళలకు సంబంధించి బస్సు కూడా కొద్దిగా ప్రాబ్లం ఉన్నది. ఆ బస్సు సౌకర్యం కూడా గ్రామానికి తీసుకొచ్చే విధంగా నా వంతు కృషి చేస్తానని గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే మేము చిన్నగా విద్యా విధానం ఊర్లో కూడా జిమ్ కానీ పెట్టడం జరిగింది. కాలనీలో కూడా అది లేదు, దానికి ఒకటి జిమ్ కానీ అట్నే కమ్యూనిటీ హాల్స్ కానీ, ప్లస్ విద్యార్థులకు మెయిన్ ఒకటి మా అమ్మగారైన మల్లమ్మ పేరు మీద ఒక కంప్యూటర్స్ అట్లా డొనేట్ చేసి గ్రామ పంచాయతీలో వారి పేరు మీద, ఎందుకంటే చిన్న చదువుకున్న పిల్లలకు అదొకటి చేద్దామని ఆలోచన ఉంది. వచ్చిన క్షణంలో అది చేస్తానని ఒక హామీ ఇస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఈ కంప్యూటర్ అనేది, ఇంటర్నెట్ అనేది ఇప్పుడు మెయిన్ అయిపోయింది కాబట్టి ఆ ఉండి స్కూల్ నుండి వచ్చినాక వాళ్ళకు అందుబాటులో ఉండే విధంగా, అలాగే ఈ ఉండే అప్లికేషన్స్ కానీ ప్లస్ జిరాక్స్లు కానీ ఇవన్నీ దూరం పోకుండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటే అందరికీ అందుబాటులో ఉంటాయని అదొక ఆలోచన ఉన్నది. కావున ఈ అందరికీ మరి ఒక్కసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మరోసారి నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. ఈ <clears throat> మా యొక్క నా భార్య అయిన బోయిని కళ కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.